ఆది పర్వం భాగం 52. కుంతి బ్రాహ్మణ కుటుంబం యొక్క ఆర్తిని పోగొట్టుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, పాండవులు తమ తల్లి కుంతితో కలిసి ఏకచక్ర నగరంలో ఉంటూ రకరకాల దృశ్యాలు చూస్తూ తిరుగుతున్నారు. భిక్షావృత్తిలో జీవిస్తున్నారు. నగరవాసులు వారి సుగుణాలకు ముగ్ధులై వారిని ఎంతో ప్రేమించసాగారు. వారు రోజంతా యాచించి తెచ్చిన దాన్ని కుంతీదేవి ఎదురు పెడితే ఆమె సగ భాగాన్ని భీమసేనుడికి, సగ భాగాన్ని మిగిలిన వారికి పెట్టేది. ఇలా చాలా రోజులు గడిచాయి. ఒకరోజు అందరూ భిక్ష కోసం వెళ్ళారు. ఏదో కారణంగా భీమసేనుడు మాత్రం తల్లి దగ్గరే ఉన్నాడు. ఇంతలో బ్రాహ్మణుని ఇంట్లో ఆక్రందనలు వినిపించాయి. వాళ్ళు ఏడుస్తూ విలపిస్తున్నారు. ఇది విని దయార్ద్ర హృదయాన్ని కుంతి మనసు ద్రవించి భీమసేనునితో ఆమె అన్నది, మనం ఈ బ్రాహ్మణుని ఇంటిలో ఉంటున్నాం, వారు ఎంతో గౌరవిస్తున్నారు. నేను వారికి ఏదైనా ఉపకారం చేయాలనుకుంటూ ఉన్నాను. కృతజ్ఞత మానవుల లక్షణం. ఎవరైతే మనకు ఉపకారం చేశారో వారికి తిరిగి మనం ఉపకారం చేయాలి. బహుశా ఈ బ్రాహ్మణునికి ఏదో ఆపద కలిగింది, ఇప్పుడు మనం ఇతనికి సహాయం చేయగలిగితే మనం రుణవిముక్తులం కాగలమంది. దానికి భీమసేనుడు, అమ్మ, నీవు బ్రాహ్మణునికి వచ్చిన ఆపద ఏమిటో దానికి కారణం ఏమిటో తెలుసుకో, అది ఎంత కఠినమైనా చేస్తాను అన్నాడు. కట్టివేయబడిన దూడ దగ్గరికి వెళ్ళే ఆవుల కుంతి వెంటనే వారింట్లోకి వెళ్ళింది. బ్రాహ్మణుడు తన భార్యాపుత్రులతో దీనముఖంతో, నా జీవితం వ్యర్థం, ఇది సారాధీనం పరాధీనం. జీవుడు ధర్మార్థ కామాలను ఒంటరిగానే అనుభవించాలి. వాటితో కలిగే ఎడబాటే అతను గొప్ప దుఃఖాన్ని ఇస్తుంది. నిజంగా సుఖాన్ని కలిగించేది మోక్షస్వరూపమే, కానీ నా విషయంలో అది జరిగేలా లేదు. ఈ ఆపద నుంచి గట్టెక్కే ఉపాయం ఏమీ కనబడడం లేదు. పోని నేను నా ఆలు బిడ్డలను తీసుకొని పారిపోను లేను. నీవు జితేంద్రురాలివి, నా ధర్మపత్నివి, దేవతలు నాకు ప్రసాదించిన సఖివి, సహాయకురాలివి. నేను మంత్రపూర్వకంగా నిన్ను వివాహమాడాను. నీవు ఉత్తమకుల సంజాతవు, శీలవతివి, మాతృమూర్తివి, నీవు పతివ్రతవు, నా మేలు కోరేదానివి. రాక్షసుని బారి నుండి నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి నిన్ను అతని వద్ద పంపలేను అన్నాడు. భర్త మాటలు విని బ్రాహ్మణి, స్వామి, సాధారణ పురుషుల్లా ఎందుకు రోధిస్తున్నారు? ఏదో ఒకరోజు అందరూ మరణించాలి, జరిగి తీరాల్సిన విషయాన్ని ఎందుకు శోకించాలి? భార్య, కూతురు, కొడుకు అంతా అతని వారే. మీరు వివేకంతో ఆలోచించి శోకం విడవండి. నేను అతని దగ్గరికి వెళ్తాను. భార్య తన ప్రాణాలు అర్పించైనా భర్తకు మేలు చేయాలి. ఇది సనాతన ధర్మం. నేను చేసే ఈ పని వల్ల మీకు సుఖం కలుగుతుంది, నాకు పరలోకంలో సుఖం కలుగుతుంది, ఈ లోకంలో కీర్తి కలుగుతుంది. నేను మీకు ధర్మం, లాభం కలిగే మాట చెప్తాను. ఏ ఉద్దేశంతో వివాహం జరిగిందో అది పూర్తిగా నెరవేరింది. మీకు నా వల్ల కొడుకు కూతురు కలిగారు. వీరిని మీరు పోషించగలిగేటట్లుగా నేను పెంచలేను. ప్రాణేశ్వర, మీరు లేనిదే నేను ఎలా జీవించి ఉండగలను? ఈ పిల్లల గతేం కావాలి? నేను విధవరాలుగా జీవించినా ఈ పిల్లల్ని ఎలా రక్షిస్తాను? పొగరబోతూ అయోగ్యుడైన వాడు ఈ పిల్లను కోరితే నేను ఎలా దీన్ని కాపాడగలను? పక్షులు మాంసం ముక్క మీద వాలినట్లుగా విధవరాల మీద దుష్టులు ఆక్రమణ చేస్తారు. నేను అలాంటి జీవితం ఎలా గడపను? ఆడపిల్ల హద్దుల్లో ఉంచడం మగపిల్లవాడిని గుణవంతుడిగా తీర్చిదిద్దడం నా వల్ల ఎలా అవుతుంది? మీరు పోయాక నేను జీవించలేను. మన ఇద్దరం పోయాక ఈ పిల్లలు అలాగే అవుతారు. ఇలాగా మీరు పోతే నలుగురం చనిపోతాం కాబట్టి నన్ను పంపండి. పతి కంటి ముందర మరణించే స్త్రీ భాగ్యశాలి. నేను కొడుకును కూతుర్ని కూడా వదిలివేయగలను. నా జీవితం మీకే అంకితం. పతికి ప్రియం హితం చేయడమే స్త్రీలకి యజ్ఞం, దానం, తపస్సు, వ్రతం చేయడం కంటే మించింది. నేను చెప్పింది మీకు మీ వంశానికి కూడా మేలు చేకూర్చేది. ఆపత్కాలంలో రక్షించుకోవడానికే పురుషుడు భార్యను, కొడుకుని, ధనాన్ని, మిత్రుడిని సంపాదించుకుంటాడు. ఆపదలో ఆదుకోవడానికి ధనాన్ని రక్షించుకోవాలి. ధనం పోయినా భార్యను రక్షించుకోవాలి. అలాగే ధనం భార్య పోయినా ఆత్మకళ్యాణాన్ని రక్షించుకోవాలి. ఇలా కూడా ఒకప్పుడు జరగవచ్చు. స్త్రీ తన కారణంగా రాక్షసుని చంపకపోవచ్చు. పురుషుడు చంపడం నిశ్చయం, స్త్రీని చంపడం సంశయం. కాబట్టి నన్నే పంపండి. ఇక నేను చేయదగింది కూడా ఏమీ లేదు. మంచి పదార్థాలను అనుభవించండి, ధర్మకార్యాలు చేయండి. పుత్రుడు కూడా కలిగాడు కదా, ఇక నేను పోయినా దుఃఖించాల్సిన పనే ఉంది. నేను చనిపోయాక మీరు రెండో వివాహం కూడా చేసుకోవచ్చు. పురుషుడు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్న అధర్మం కాదు, కానీ స్త్రీకి అది అధర్మం. ఇవన్నీ ఆలోచించిన మాట మన్నించండి. పిల్లల రక్షణ కోసం మీరు ఉండండి, నన్ను రాక్షసు వద్దకు పంపండి అంది. బ్రాహ్మణుడు ఆమెను కౌగిలించుకొని కన్నీరు గార్చాడు. తల్లిదండ్రులు ఈ విచారకరమైన మాటలు విని కుమార్తె, మీరిద్దరూ అనాథల్లా ఎందుకు దుఃఖార్తలే ఏడుస్తారు? చూడండి, ధర్మానుసారంగా మీరిద్దరూ ఏదో ఒక రోజున నన్ను విడిచిపెట్టేస్తారు. కాబట్టి ఈ రోజే నన్ను వదిలి మిమ్మల్ని ఎందుకు రక్షించుకోకూడదు? లోకులు దుఃఖం నుండి తరింపజేయడానికే సంతానానికి అంటారు. నన్ను ఈ సమయంలో మీరు ఎందుకు సద్వినియోగం చేసుకోరు? మీరిద్దరూ చనిపోయాక నా చిన్న తమ్ముడు కూడా బతకలేడు. మీ ముగ్గురు చనిపోతే ఈ వంశ పరంపర నష్టమవుతుంది. నేనే రాక్షసుల వద్దకు వెళ్ళి ఈ వంశాన్ని లేపుతాను. దీనివల్ల నాకు ఇహపరలోకాలు రెండూ కలుగుతాయి అంది. కూతురు మాటలు విని తల్లిదండ్రులు ఇద్దరు ఏడవసాగారు. కూతురు కూడా ఏడవకుండా ఉండలేకపోయింది. ముగ్గురు ఏడుపులు విని వారి పిల్లవాడు కూడా తన ముద్దు మాటలతో అమ్మా, నాన్న, అక్క ఏడవకండి అంటూ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఓదార్చాడు. ఒక చీపురు పుల్లను పట్టుకుని నేను దీంతో రాక్షసుని చంపేస్తాను అన్నాడు వచ్చి రాని మాటలతో. అంత దుఃఖంలోనూ వారికి కొద్దిగా ఆనందం కలిగింది. కుంతి ఇదంతా వింటూ చూస్తూనే ఉంది. అవకాశం కోసం ఎదురు చూస్తూ వారిని సమీపించింది. మృదుని మీద అమృత కురిపించినట్టుగా మృదువుగా, బ్రాహ్మణోత్తమ, మీ దుఃఖానికి కారణం ఏంటి? తెలుసుకుంటే చేతనైన సాయం చేస్తాను అంది. బ్రాహ్మణుడు, తపస్వి, మంచివారు ఇలాగే మాట్లాడతారు. కానీ నా దుఃఖం మనుష్యులలో తీరే కాదు. ఈ నగర సమీపంలో బకుడనే రాక్షసుడున్నాడు. అతనికి బండెడు అన్నం 2 ఇడ్లు రోజూ ఇస్తారు. ఆ బండి తోలుకుని వెళ్ళిన మనుషులు కూడా అతను తినేస్తాడు. నగరంలోని ప్రతి గృహస్థు ఇలాగే చేయాలి. అయితే ఈ వంతు ఏడాదికోసారి వస్తుంది. ఎవరైనా తప్పుకుపోవడానికి ప్రయత్నిస్తే వారి కుటుంబాన్ని అంతటిని ఆ రాక్షసుడు తినేస్తాడు. ఇక్కడ రాజు సమీపంలోని వేత్రకీయ గృహంలో అనే చోట ఉంటున్నాడు. అతను అన్యాయపరుడై ఈ ఆపద నుండి ప్రజలను రక్షించడం లేదు. ఈ రోజు మా వంతు వచ్చింది. నేను అతని భోజనం కోసం అన్నాన్ని ఒక మనిషిని పంపించాలి. ఎవరైనా కొని పంపుదామంటే అంత డబ్బు నా దగ్గర లేదు. నా వారిని నేను పంపలేను. ఇక గట్టెక్కే ఉపాయం లేక నా కుటుంబం అంతటినీ తీసుకుని పోదాం అనుకుంటున్నాను. ఆ దుష్టుడు అందరినీ తినేస్తాడు అని చెప్పాడు.
కుంతి, బ్రాహ్మణ దేవత, మీరు భయపడద్దు, శోకించకండి. బయటపడే మార్గం నాకు తెలుసు. మీకు ఒక్కడే కొడుకు, ఒక్కతే కూతురు. మీ ఇద్దరిలోనూ ఏ ఒక్కరు వెళ్ళడం నాకు సబబనిపించడం లేదు. నాకు 5 కొడుకులు ఉన్నారు. అందులో ఒకడు ఆ ధర్మార్గుడైన రాక్షసుడు భోజనం తీసుకువెళ్తాడు అంది. బ్రాహ్మణుడు రెండు చెవులు మోసుకుని, హరిహరి, నా ప్రాణం కోసం అతిథులను చంపలేను. మీరు పెద్ద వంశంలో పుట్టారు, ధర్మాత్ములు. అయినా ఒక బ్రాహ్మణుని కోసం మీ మిత్రుని, ఈ పుత్రుని త్యాగం చేస్తామంటున్నారు. నేను నా శుభం చూసుకోవాలి కదా. ఆత్మవధ బ్రాహ్మణవధల్లో ఆత్మోదయ శ్రేయస్కరమని నేను అనుకుంటున్నాను. బ్రహ్మహత్యకు ప్రాయశ్చిత్తం లేదు. తెలియక చేసిన బ్రహ్మహత్య కంటే ఆత్మహత్య ఉత్తమమైనది. అయినా నన్ను నేను చంపుకోవాలనుకోవడం లేదు. ఇతరుడు ఎవరో నన్ను చంపుతున్నాడు కాబట్టి ఈ పాపం నాకు అంటదు. ఎవరైనా సరే తన ఇంటికి వచ్చి తనను శరణుజొచ్చి రక్షించమని అడిగినప్పుడు వారిని చంపడం చాలా క్రూరమైంది. ఆపదలో అయినా అటువంటి నింజము క్రూరమైన పని చేయకూడదు. నేను నా భార్యతో కలిసి మరణిస్తాను, ఇదే ఉత్తమం. అంతేగాని బ్రాహ్మణ వధ అనే విషయమే నేను ఆలోచించలేను అన్నాడు. కుంతి బ్రాహ్మణునితో నిశ్చయంగా ఇలా చెప్పింది, నా కొడుకు అనిష్టం జరగాలని నేను కోరుకోను. మంత్రసిద్ధి కలిగిన బలిష్ఠుడైన పరాక్రమవంతుడైన నా కొడుకును రాక్షసుడు ఏమీ చేయలేడు. అతను రాక్షసుడికి భోజనం తీసుకెళ్ళినా తప్పించుకు రాగలడని నా గట్టి నమ్మకం. ఇంతవరకు ఎంతోమంది బలవంతులైన మహాకాయులైన రాక్షసులు అతని చేతిలో మరణించారు. ఒక మాట, ఈ సంగతి ఎవరికీ చెప్పకండి. లోకులు ఈ విద్య తెలుసుకోవడానికి నా పుత్రులను ఇబ్బంది పెడతారు. కుంతి మాటలతో బ్రాహ్మణ కుటుంబానికి ఆనందం కలిగింది. కుంతి బ్రాహ్మణుడు వెంట పెట్టుకుని భీమసేను దగ్గరికి వెళ్ళి నీవు పని చేయాలని ఆజ్ఞాపిస్తే భీమసేనుడు ఆనందంగా తల్లి మాటలకు ఒప్పుకున్నాడు. ఆ పని చేస్తానన్న మాట ఇచ్చే సమయానికి యుధిష్ఠిరాదులు భిక్షాటనం చేసి వచ్చారు. యుధిష్ఠిరుడు అంత వాలకం చూస్తూనే అంతా గ్రహించాడు. ఏకాంతంగా తల్లి దగ్గరికి చేరి, అమ్మ, భీమసేనుడు ఏమి చేయబోతున్నాడు? అది అతని కోరిక, నీవు చేయమని ఆజ్ఞాపించావా అని అడిగాడు. కుంతి నేనే ఆజ్ఞాపించాను అంది. యుధిష్ఠిరుడు ఇతరుల కోసం నీ కొడుకును ఆపదలో పెట్టే సాహసం చేస్తున్నావు అని హెచ్చరించాడు. కుంతి, నాయన, భీమసేనుని గురించి చింతించకు. నేను తెలివి తక్కువ దాన్నే ఈ పని చేయలేదు. మనం ఈ బ్రాహ్మణునింటిలో చాలా సుఖంగా ఉంటున్నాం. వారి రుణం తీర్చుకోవాలంటే ఇది ఒకటే మార్గం. ఉపకారం చేసిన వారికి ఉపకారాన్ని మర్చిపోకపోవడమే మానవ జీవితానికి సాఫల్యం. వారు చేసిన దానికంటే మించి వారికి ఉపకారం చేయాలి. భీమసేనుడి మీద నాకు నమ్మకం ఉంది. అతను పుట్టినప్పుడు నా ఒడి నుండి జారిపడ్డాడు. అతని శరీరం పడగానే రాయి నుగ్గు నుగ్గైపోయింది. నా నిర్ణయం ధర్మబద్ధమైంది. ఈ పని చేయడం వల్ల ప్రత్యుపకారం చేసినట్టు అవుతుంది, ధర్మము అవుతుంది అంది. యుధిష్ఠిరుడమ్మ, నీవు ఆలోచించి కావాలని చేసింది ఉచితంగానే ఉంటుంది. తప్పక భీమసేనుడు రాక్షసుని చంపుతాడు. ఎందుకంటే నీ మనస్సులో బ్రాహ్మణుని రక్షించాలనే గొప్ప ధర్మభావన ఉంది. అయితే నగరవాసుల వరకు ఈ విషయం తెలియవద్దని బ్రాహ్మణునికి గట్టిగా చెప్పాలి అన్నాడు.